ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా లక్కీ జానుకి కాల్ చేసి పక్కనే సంయుక్తకి ఫోన్ ఇమ్మని చెప్పి అంటుంది. ఇంకా బిజీగా ఉన్నదని చెప్పగానే ఫోన్లో బిజీగా ఉన్నారా అని చెప్పి అడుగుతుంది. లక్ష్మి ఏదోలాగా మేనేజ్ చేస్తుంది. ఇంకా జున్ను వాళ్ళ అమ్మని ఇంటికి రమ్మని చెప్పి పిలుస్తాడు. ఇంకా లక్కీ కూడా సంయుక్తని కలుస్తాను అని చెప్పి అంటుంది. ఇంటి దగ్గర వస్తాను అని అంటుంది. ఇంకా ఒకే దగ్గర ఉంటే మరో దగ్గర ఉండదని ఈరోజు ఎలా అయినా ఇద్దరు ఒకరే అని నిరూపిస్తానని చెప్పి అనుకుంటుంది. ఇంకా మరోవైపు మిత్ర ల్యాప్టాప్ చూస్తూ లక్ష్మి గురించి ఆలోచిస్తూ సంయుక్త లక్ష్మి ఇద్దరు ఒకేలా ఉండడం ఏంటని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా మనీషా వచ్చి మిత్ర మీద అరుస్తూ ఉంటుంది. ఇంకా మనీషా ఆ సంయుక్త ఇంట్లో ఉండడం వల్లే కదా డిస్టర్బెన్సెస్, తను వెళ్ళిపోమని చెప్పు అంటే ఇంకా మిత్ర డిస్టర్బెన్సెస్ సంయుక్త ఇంట్లో ఉండడం వల్ల కాదు, సంయుక్త లక్ష్మిలా ఉండడం వల్ల అని చెప్పంటే ఇంకా మనీషా ఓహో సంయుక్త లక్ష్మిని అంతలా గుర్తు చేస్తుందా, తనని చూస్తే లక్ష్మి గుర్తొస్తుందా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు మిత్ర మనీషా నేను చెప్పేది ఒకటి నువ్వు అర్థం చేసుకునేది ఇంకొకటి అని చెప్పి అంటే ఇంకా జయదేవ్ ఏం జరుగుతుందిరా ఇక్కడ అని చెప్పి అంటాడు. ఇంకా మిత్ర సంయుక్త విషయంలో కన్ఫ్యూజన్ డాడ్ అని అంటాడు. ఇంకా జయదేవ్ మిత్ర నువ్వు మమ్మల్ని నమ్మకపోయినా పర్లేదు, సంయుక్త నమ్మకపోయినా పర్లేదు, కానీ మనీషా నమ్మకపోతే ఎలారా, పాపం మనీషా చూడు సంయుక్త మనీషాతో కలిసి చదువుకుంది కదా, దానికి ప్రూఫ్ కూడా ఉంది కదా, అది కూడా మిత్ర నమ్మకపోతే ఎలా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా మనీషా చెప్పడం వల్లే తను సంయుక్తాన్ని నేను నమ్ముతున్నా, లేకపోతే తను లక్ష్మి అనే భ్రమలోనే ఉండేవాడిని అని చెప్పి అంటే ఇంకా మనీషా ఇదంతా మీ పుణ్యమే ఆంటీ, మీరు సంయుక్త నా ఫ్రెండ్ అని చెప్పడం వల్లే నాకు ఇంత ఇబ్బంది వచ్చిందని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంకా దేవయాని మనీషా కూల్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు లక్కీ జున్నులు అర్జున్ ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా లక్ష్మి వస్తుంది. ఇక స్నాక్స్ చేయాలి అని ఏం లక్ష్మి అడిగితే లక్కీ ఏం వద్దని చెప్పి అంటుంది. ఇక సంయుక్త అచ్చం ఒకేలా ఉన్నారు మీరిద్దరూ, నువ్వు మా ఇంటికి రా చూద్దు కానీ అని అంటే ఇంకా లక్ష్మి ఇప్పుడు కాదు పనుంది తర్వాత వస్తానని చెప్పి అంటుంది. తనని డ్రాప్ చేయడానికి పిలుస్తుంది. ఇంకా దానికి లక్ష్మి సరే అయితే వస్తాను పదా అని చెప్పి అంటుంది. వెళ్దాం పదా అంటుంది. ఇంకా దాంతో లక్కీ సంయుక్త అయితే రాను అని అంటుంది కదా చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక లక్కీ ఇంట్లో అందరికీ వెళ్తానని చెప్పి ఇంకా లక్ష్మిని హగ్ చేసుకునేటప్పుడు తన చేతికున్న బొట్టు బిళ్ళను లక్ష్మి చేతికి పెడుతుంది. ఇంకా జయదేవ్ వివేక్ మాట్లాడుకుంటూ ఉంటారు. తన తల్లి దేవయానికి తెలియకుండా జానుని ఎలా పెళ్లి చేసుకోవాలని చెప్పి అంటూ ఉంటే ఇంకా జయదేవ్ వివేక్తో మీ అమ్మని మరిపించేలా నటించాలని చెప్తాడు. కాసేపట్లో లక్ష్మి వస్తుంది, డ్రామా స్టార్ట్ చేయాలని చెప్పి ఇంకా వివేక్తో అంటాడు. ఇంక ఇంతలో లక్కీ ఇంటికి వస్తుంది. సర్ప్రైజ్ ఇస్తానని రెడీగా ఉండమని చెప్పి అంటుంది. సంయుక్త జానులు బ్యాగులతో ఇంకా ఇంటికి వస్తారు. జానుతో లక్ష్మి చెప్పినట్టుగా ధైర్యంగా నటించమని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సంయుక్త దేవయానిని పిలిచి వివేక్ పెళ్ళికి షాపింగ్ చేయాలి కదా, అందుకే బట్టలు తెచ్చామని చెప్పి అంటుంది. ఇక జాను ఆ షాపింగ్ చేసిందని చెప్తుంది. ఇంకా దేవయాని ఒక్కసారిగా షాక్ అవుతుంది.
తన పద్ధతి మార్చుకుందని చెప్పడానికి బట్టలు కొన్నదని చెప్తుంది. జాను మనసు మార్చుకుంది. జాను ఇక ఈ పెళ్లి చేసుకోదంట, తనకి ఇష్టం లేదంట అని చెప్పి ఇంకా లక్ష్మి చెప్తూ ఉంటే ఇంకా మిత్ర కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు. జాను తన ప్రేమను ప్రియుడిని మర్చిపోవాలనుకుంటుంది అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా దేవయాని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా మనీష అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇంకా వివేక్ కూడా తన డ్రామా మొదలు పెడతాడు. నన్ను పెళ్లి చేసుకుంటానని ఆశపడితే ఇక మోసం చేస్తావా అని చెప్పి ఇంకా వివేక్ బాధపడినట్టు నటిస్తూ ఉంటే దేవయాని అమ్మాయే అంత కొనని చెప్తుంటే నువ్వెందుకురా బాధపడుతున్నావు అని చెప్పి ఇంకా దేవయాని వివేక్ని అడుగుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.